తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్ల ఫలములను గురించి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. ఇక్కడ జాగ్రత్తగా నా మాట్లాడండి. అపవాది మాట్లాడుతున్నప్పుడు అవ్వ ఏమందంటే, మేము ఈ తోట చెట్ల ఫలాలు తినొచ్చు, కానీ ఏ ఫలాలు తినకూడదు? తోట మధ్యలో ఉన్న చెట్ల ఫలాలు తినకూడదు. అంటే ఆ తోట అంతట్లో ఏం ఫలాలు తినొచ్చు, ఏం ఫలాలు తినకూడదు అన్న ఆ ఆలోచన అవ్వకుందా లేదా? ఉంది. నా మాట జాగ్రత్తగా వినండి. ఏ ఫలాలు ముట్టుకోవచ్చు, ఏ ఫలాలు ముట్టుకోకూడదు అనే ఆలోచన అవ్వకుందా లేదా? ఉంది. నా మాట వినండి. అంటే అవ్వ ఏమి తెలియని అమాయకురాలా? మీలో చాలామంది అంటారు, మాకేం తెలియదు పాస్టర్ గారు, అమాయకులు మేము. మీ అంత అమాయకులు ఎవరు లేరు. మరి మీ జ్ఞానం చూడాలా? ఎక్కడ? షాపుల దగ్గర వాడు తల పట్టుకుంటాడు, అమ్మ కొంటే కొన్ని పోతే పో అమ్మ, ఎందుకు గంట సేపు నుంచి తీసుకెళ్తున్నావు? మాకు తెలియదు పాస్టర్ గారు. మొన్న ఒక ఆయనకి ఫోన్ వచ్చింది, బ్రదర్ మీకు బైబిల్లో చాలా విషయాలు నేర్పించాలా, మీకు చాలా విషయాలు చెప్పాలా. బ్రదర్ వెళ్ళాడు, కూర్చోబెట్టారు, బైబిల్లోని అన్నీ చూపించి, బ్రదర్ మనకు ఒక తల్లి ఉంది, పరలోకంలో ఒక తల్లి ఉంది, ఆ తల్లిని నమ్మకపోతే మనం పరలోకానికి వెళ్ళం, ఇదిగో బైబిల్లో ఆ తల్లి గురించి ఇక్కడ ఇక్కడ రాస్తుందని చెప్తే ఆయన అన్నాడంట, మా పాస్టర్ గారు ఎప్పుడు చెప్పలేదంటే, మీ పాస్టర్లకి ఏం తెలియదు బ్రదర్, మీ పాస్టర్లు ఎప్పుడు మంచిగా ఉండు, పరిశుద్ధంగా ఉండు ఇవే చెప్తారు, ఇంక తప్ప వాళ్ళకి ఏం తెలియదు. ఎన్ని మర్మాలు, ఎన్ని కేవలం దేవుడు కొంతమంది ప్రత్యేకంగా ఉన్న వాళ్ళకే బయలుపరుస్తాడు. మీ పాస్టర్ గారు, లేకపోతే మీ పాస్టర్ గారు అంటే నన్నే కాదు, మామూలుగా జనరల్గా ఈ పాస్టర్లకి అన్ని మర్మాలు దేవుడు బయలుపరచడు అని చెప్తే, అలాగా బ్రదర్ ఎప్పుడు వినలేదండి, ఆయన ఎంత ఉప్పొంగిపోయాడో, సంతోషం అయిపోయిందో, ఎంత ఆనందం అయిపోయిందో. నేను ఒకసారి అలా కలిసి వెళ్ళి కలిసి, ఏం బ్రదర్ ఇలాగ ఇలాగంటే మాట్లాడుతూ ఉంటే, పాస్టర్ గారు మీకు తెలుసా ఈ వాక్యం, పాస్టర్ గారు మీకు తెలుసా ఈ వాక్యం, నాకు బైబిల్లో వాక్యాలు చూపిస్తున్నాడు. ఏంటి బ్రదర్ అందులో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, ప్రత్యేకత బోలంత ఉంది పాస్టర్ గారు, చాలా ప్రత్యేకత ఉంది ఆ వాక్యాల్లోని. ఏంటి ఏముందంటే, పరలోకంలో మనకు తల్లి ఉంది. ఇప్పుడు దాకా పరలోక తండ్రి అని ప్రార్థన చేసాం, ఉన్నదో నో, పరలోక తల్లి కూడా మనకుంది. ఆదివారం చర్చికి వెళ్తున్నారు మీరు, ఆదివారం పెట్టకూడదు పాస్టర్ గారు, మనం మనం అంతా సబ్బాతు పెట్టాలి. ఎన్ని చెప్తుంటే ఎక్కడుండే బ్రదర్ అంటే, పాస్టర్ గారు వాక్యాలు ఇగో, ఒరే ఒరే ఈ వాక్యాలు అర్థం ఏంటో తెలుసా మీకు? తెలుసు నాకు. ఎంత జ్ఞానవాడో, ఎంత జ్ఞానం ఉందో, ఎంత తెలివి ఉందో, ఎంత తెలివి ఎంత జ్ఞానం ఉండి ఎవరి చేతిలో మోసపోయాడంటే తల్లి సంఘం వాడి చేతిలో మోసపోయాడు.
మన సంఘంలో సాధించేస్తారు. ఇక్కడ ఇక్కడ పాస్టర్ గారిని ఒక ఆట ఆడుకుంటారు. ఇక్కడ ఆడికి వెళ్ళేటప్పుడు గుర్తునే బెండ్ అయిపోతారు, అదేంటి తెలియదు. మన వాళ్ళు ఇంట్లో కూడా అంతే, మగోళ్ళు సాధించేస్తారు, బయటికి వెళ్ళేటప్పటికి ఏమైపోతారు? ఐస్ క్రీమ్ షాప్ దగ్గర, ఆ షాప్ దగ్గర, ఈ షాప్ దగ్గర, సరేలే. ఆడవాళ్ళు వాళ్ళు కూడా తక్కువేం కాదు, ఇంటి దగ్గర బాగానే. కానీ కొన్ని కొన్ని దగ్గరికి వెళ్ళేటప్పటికి అమ్మా ఇంత పౌరుషం ఇంట్లో చూపిస్తావు కదా, మరి ఏంటి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి సైలెంట్ అయిపోయావు? మరి ఇంత జ్ఞానం, ఇంత తెలివి ఎంత ఉంచుకొని ఏమైపోయింది? మరి అవ్వ ఈ తోటల చెట్ల ఫలముల్లో అన్నీ తినొచ్చు, కానీ మధ్యలో ఉన్న ఫలాలు తినకూడదు. ఇంత తెలిసి అమాయకంగా పండు తినేసిందా? తెలిసే తినిందా? యోహాను రాసిన మొదటి పత్రికలోని దేవుడు ఒక మాట ఇలా చెప్పాడు చూడండి, ఇది ఎప్పుడు మర్చిపోకండి ఈ మాటని. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలోని, మిమ్మును మోసపరచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాసి ఉన్నాను, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడనూ మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. ఇది అండర్లైన్ చేసుకోండి. అది ఏది? అది అంటే చెప్పాలి, అందరు చెప్పాలి. అదంటే అనాయింటింగ్, అభిషేకం. అది ఇప్పుడు జాగ్రత్తగానండి. అభిషేకం ఏం చేస్తుంది? ఇప్పుడు అభిషేకం ఏం చేస్తుంది? శారీరకంగా ఉద్రేకం అమ్మని చెప్తుందా? ఉప్పొంగు చేస్తుందా? జ్ఞానం ఉప్పొంగు చేస్తుంది. అభిషేకం ఎప్పుడు ఉప్పొంగు చేయదు. అభిషేకం పొందుకున్న దావీదు పదహారు సంవత్సరాల పాటు వెయిటింగ్ చేశాడు. సమూయేలు వెళ్ళి దావీదుని అభిషేకించాడు రాజుగా. రాజుగా అభిషేకించిన తర్వాత ఇంచుమించు పదహారు పదిహేడు సంవత్సరాల పాటు వెయిటింగ్ చేశాడు. తన యొక్క ముప్పయో సంవత్సరంలోని రాజుగా అయ్యాడు. జాగ్రత్తగా నా మాటలు వినండి. దేవుడు మనకిచ్చిన అభిషేకము అది భౌతికంగా ఏదో శారీరక ఉద్రేకాలతో కూడిందిగా చూపించుకోవడానికి కాదు. దేవుడు మనల్ని అభిషేకిస్తుంది, అభిషక్తులుగా ఉండమంటుంది, అభిషక్తులుగా బ్రతకమంటుంది, అభిషక్తులుగా జీవించమంటుంది. ఎందుకొరకంటే ఈ లోకంలోని ఆ అభిషేకం చూపించుకొని I am great, నేను గొప్ప అని చెప్పుకోవడానికి కాదు.
మా సంఘం గొప్ప అండి, మేము అభిషేకం ఇస్తాం, అభిషేక తైలము రాస్తాం, అభిషేక తైలము పోస్తాం, అభిషేక తైలము అమ్ముతాం, అభిషేక తైలము రాసి అభిషేక తైలము పోసి అభిషేక తైలము అమ్మే వాళ్ళ దగ్గర ఆ అభిషేకము తైలము రాసుకొని ఇచ్చే వీళ్ళు ఎందుకు దేవుడు అభిషేకం ఇచ్చాడో ఆ అభిషేకానికి గల కారణాలని మర్చిపోయారు. అభిషేక తైలం దేనికి? నీ కాళ్ళ నొప్పి తగ్గించడానికా? నీ నడునొప్పి తగ్గించడానికా? ఏంటి నీ తలనొప్పి తీసేయడానికా? అభిషేకం యొక్క తైలం, అభిషేకం అన్న మాట దేనికంటే మీరు మోసపోకుండా ఉండడానికి, మీరు ఇతరుల మూలంగా మోసపోకుండా ఉండడానికి. అనగా ఎదుటి వ్యక్తిని మీద నీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు, నీ దగ్గరికి వచ్చి చెబుతున్నప్పుడు, నీ లోపల ఈ అభిషేకం ఉన్నప్పుడు, ఈ అభిషేకం నీ లోపల పనిచేస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచనలు పసిగట్టి ఆ ఆలోచనలకు దూరంగా నిన్ను నీవు కాపాడుకోవడానికి ఈ అభిషేకం. అలాంటిది ఈ అభిషేకం ఈరోజు ఏమైపోయింది? దయ్యాలు వెలగొట్టడానికి అభిషేకం, రోగాలను బాగు చేయడానికి అభిషేకం, ప్రవచనాలు చెప్పడానికి అభిషేకం, వీటికి మాత్రమే ఈ అభిషేకాన్ని పరిమితం చేసేసారే. కానీ దేవుని యొక్క వాక్యం వక్రీకరించబడుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం అసత్యంగా చెప్పబడుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం విరోధంగా మాట్లాడుతున్నప్పుడు, ఆ విరోధంగా మాట్లాడుతున్న ఆ వాక్యానికి, అసత్యంగా మాట్లాడుతున్న వాక్యానికి, వక్రీకరిస్తున్న వాక్యానికి ఎదట నిలబడి దాన్ని సరిచేసే ఆ అభిషేకాన్ని ప్రభు మనకిచ్చాడు. అది కానీ ఇదేమైపోయింది ఈరోజు? మీరు కొత్త నిబంధన చదవండి. కొత్త నిబంధనలోని యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు అభిషేకించాడు. ఆయన సత్యవంతుడు, ఆయనలో సత్యం ఉంది. ఆ సత్యమును సకల జనులకు అందించడానికి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుని అభిషేకించాడు. కుమారుడైన దేవుడు మనలను తన యందు అభిషేకించుకున్నాడు తన ఆత్మ ద్వారా. ఆత్మ ద్వారా అభిషేకించుకున్న కుమారుడైన దేవుడు మనము ఆ సత్యానికి మనము విధేయులమై సత్యముతో బ్రతకాలని కోరుకుంటున్నాడు. ఇక నా మాటలు జాగ్రత్తగా ఆలకించండి. మీకు ఎంతవరకు అర్థమవుతున్నాయో ఎంతవరకు అర్థం కావట్లేదు నాకు నాకు తెలియదు, కానీ ఇది సత్యం. ఏంటంటే అభిషేకము దేవుడు మనకిచ్చిన మాట వాస్తవం అయితే, ఆ అభిషేకంలో మనం బతుకుతున్న మాట వాస్తవం అయితే, ఏది తప్పుడు బోధ ఏది తప్పుడు బోధ కాదో జాగ్రత్తగా గుర్తించాలి, జాగ్రత్తగా గుర్తించాలి. ఒక ఆయన అన్నాడంట, ధర్మశాస్త్రం ఏంటి బ్రదర్ బోధించేది? ధర్మశాస్త్రం ఏంటి బోధించేది? పాత నిబంధన ఏంటి బోధించేది? పాత నిబంధనలో ఏముంది అభిషేకం? పాత నిబంధనలో ఏముంది దేవుని కార్యాలు? పాత నిబంధనలో ఏముంది అపోస్తుల కార్యాలు బోధించాలండి. మన అపోస్తులమండి, అపోస్తుల గురించి బోధ చెప్పాలండి, అపోస్తుల గురించి చెప్పాలండి, మన అపోస్తులుగా ఉండాలండి.
ఏమి అపోస్తులుగా లేకపోతే దేవుడు వాడుకోడా? సువార్తికులను దేవుడు వాడుకోలేదా? ప్రవక్తలను దేవుడు వాడుకోలేదా? కాపరులను దేవుడు వాడుకోలేదా? ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ దేవుడు ఎందుకు పెట్టాడు సంఘంలోని? అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, బోధకులు, కాపరులు ఎందుకు పెట్టాడు దేవుడు ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ సంఘంలోని? ఒక అపోస్తులకు మాత్రమే అభిషేకం ఇచ్చి వీళ్ళకి ఎవరికి అభిషేకం ఇవ్వనని చెప్పాడు దేవుడు? ఒక సంఘానికి అభిషేకం ఇచ్చి మిగిలిన సంఘాలకి అభిషేకం ఇవ్వనని చెప్పాడు దేవుడు? ఒక సేవకుడికి అభిషేకం ఇచ్చి మిగిలిన సేవకులకి అభిషేకం ఇవ్వనని చెప్పాడు దేవుడు? ఈ అభిషేకం పొందుకున్న వాళ్ళు గోల ఏంటంటే, మేమే మీకు అభిషేకం ఇస్తాం, ఇంకెవడికి అభిషేకం గురించి తెలియదు, ఇంకెవడు అభిషేకం ఇవ్వడు, ఇంకెవడు చర్చిలో అభిషేకం ఉండదు. అభిషేకం అంటే అర్థం ఏంటంటే నువ్వు వాడు ముందుకెళ్ళి వాడు ముందు కేకలు పెట్టి నువ్వు వాడు ముందు గత్తర బిత్తర చేసి పడేయాలా. అప్పుడు అనుకుంటాడు, అబ్బో అభిషేకం ఎక్కువ వచ్చేసింది వీడికి. ఏంటి కేకలు పెట్టేసి చెప్పలు కూడా వేసి కింద పడిపోయి దొల్లేసి పైకి లేచిపోతే అప్పుడు నీకేమొచ్చేసినట్టు? అభిషేకం వచ్చేసినట్ట? నాకు తెలిసి ఏమో వచ్చిందేమో, కానీ దేవుని అభిషేకం కాదు, దురాత్మ అభిషేకం వచ్చి ఉంటుంది. ఎందుకు దురాత్మ అభిషేకం అంటున్నానంటే, నీ ముందు చెప్పబడుతున్న వాక్యం సత్యమో కాదో గుర్తించలేని అవివేకు నువ్వు. అలాంటి నువ్వు అభిషేకం వచ్చేసిందని విర్రవీగిపోతున్నావు. నీ ముందు ఏ వాక్యం ప్రకటించబడుతుంది, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఇది వాక్యానుసారమా కాదా, ఇది సత్య సంబంధమైందా కాదా, దేవుడు కోరుకుంటుందా కాదా అన్న ఆ ఆలోచన నీ లోపల పని చేయకపోతే, అలా పని చేయలేని ఆ అభిషేకం నీ ఆత్మీయ జీవితానికి ఏం ప్రయోజనం? కేవలం స్వస్థపరచడానికే చెప్పండి? కేవలం అద్భుతాలు చేయడానికేనా? కేవలం అన్నోన్ టంగ్స్ భాషలు మాట్లాడడానికేనా? కానీ అది కాదు అభిషేకం. అభిషేకం ఏంటి తెలుసా? అసత్యమైన బోధన ముందుకు వచ్చినప్పుడు దాన్ని రికగ్నైజ్ చేసి దాంట్లో పడకుండా నన్ను నేను కాపాడుకోవడం, అది అనాయింటింగ్, అది అభిషేకం. ఈరోజు ఆ అలాంటి ఆ అభిషేకంలో ఎదగడానికి బదులు అభిషేకం కాని అభిషేకాల్లో ఎదగడానికి మనుషులు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే అడ్డదిడ్డంగా ఎదుగుతున్నారు. వీళ్ళు ఎలా ఎదుగుతున్నారు? అడ్డదిడ్డంగా ఎదుగుతున్నారు, నిలువుగా ఎదగటం లేదు. వాళ్ళ ఆత్మీయ జీవితాలు అయిపోయినాయి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ తోటల చెట్లలోని ఏ ఫలమైన తినకూడదా అని అడిగినప్పుడు అవ్వ అంటుంది, అంత అమాయకురాలేం కాదు, తెలియందేం కాదు, తెలియని బొప్పు అంటాం కదా మనం. అవును, ఈ తోటల చెట్ల ఫలాలన్నీ తినొచ్చు, కానీ మధ్యలో ఉన్న చెట్ల ఫలాన్ని అన్నీ తెలిసి, అన్నీ ఎరిగి, అన్నీ గ్రహించి ఒక నిర్ణయం తీసుకుంది అవ్వ. ఒకవేళ నువ్వు కూడా నీకు దేవుడి గురించి తెలుసు, దేవుని ప్రేమ గురించి తెలుసు, దేవుని మార్గం గురించి తెలుసు, దేవుని యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసు, నీకు అన్నీ తెలుసు కూడా, ఒకవేళ దేవుని దగ్గర నుంచి తప్పిపోతున్నావేమో, దేవునికి దూరం అయిపోతున్నావేమో. దేవుని విషయంలో కొన్ని కార్యాలు దేవుణ్ణి కన్నులు కప్పి చేద్దాం అనుకుంటున్నావేమో. అది అసంభవం. అది దేవుడు నీకు అన్నీ తెలిసిన సంగతి దేవుడు కూడా తెలుసు. ప్రభు నాకేం తెలియదు అని రేపు నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేను. ఎందుకంటే ఇంత బోధ మనకు చెప్పిన తర్వాత కూడా నాకు తెలియదు అని నువ్వు ఎలా చెప్పగలవు, నేను ఎలా చెప్పగలను? అన్నీ ఎరిగి అన్నీ తెలిసి అపవాది దుష్టుడికి అవకాశము ఇస్తుంది అవ్వ. అన్నీ ఎరిగి అవకాశం ఇచ్చింది అపవాదికి. ఈరోజు చాలామంది క్రైస్తవులు అన్నీ తెలిసే ఏం చేస్తున్నారు? వాళ్ళ జీవితాలు పోగొట్టుకోవడానికి, వాళ్ళ జీవితాలు దేవుడికి దూరం అయిపోవడానికి అవకాశం ఇస్తున్నారు.